నమస్తే. ఇవన్నీ మనం రోజువారీ ఇష్టపడే గాజులండి. ఇవి చూడండి, ఇవి కొత్త మోడలే, ఇప్పుడు చేయించుకుంటున్నారు. మీరు అంతకు ముందు కూడా చూసే ఉంటారు. ఇవి ఒక్కొక్క గాజు వచ్చేసి 10 గ్రాములు, 8 గ్రాములు అలా పడుతుంది. సెకండ్వి చాలా పాతవి, అంటే ఒక 30-35 ఇయర్స్ బ్యాక్ కూడా చూసుంటారు. చిన్న చిన్న మార్పులతో మళ్ళీ తిరిగి చేయించుకుంటూనే ఉన్నారండి. ఈ మోడల్స్ మధ్యలో అండి పలకగా ఉంటాయి. మధ్యలో చాలామంది చేయించుకున్నారు. ఎలా అంటే మన సన్న గాజులు లాగా కాకుండా, అలాగని మన బెంగాలీ గాజులు ఇప్పుడు వచ్చే పెద్ద గాజులు అలా కాకుండా ఇది ఒక మోడలు చాలామంది చేయించుకున్నారు. కానీ అంత విరివిగా ఏమీ చేయించుకోలేదు. కానీ ఈ మోడల్ కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇవి కొంచెం పలకగా మందంగా కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవి వచ్చేసేసి మనకు ఒక్కొక్క గాజు 14 గ్రాములు కూడా పడుతుందండి. ఆ మోడల్స్ ఎక్కువగా తమిళియన్స్ చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళ చేతులకి నేను ఎక్కువగా చూశానండి. ఇవి కూడా చూడండి, ఇవి లేటెస్ట్ మోడల్సే. ఒక్కొక్క గాజు వచ్చేసేసి 12 గ్రామ్స్, 10 గ్రామ్స్ అనమాట. ఫస్ట్ పిక్చర్లోది, సెకండ్ది కూడా మీ అందరికీ తెలుసు. ఇవి కూడా అంటే పాత కొత్త మోడల్స్ కలిపినవి. ఇవి లేటెస్ట్ మోడల్స్ అనండి. అంటే వీటిల్లో ఏంటి అంటే ఇంకా మనకు నచ్చిన డిజైన్స్, లేదు అంటే జ్యువెలరీ డిజైనర్స్ వాళ్ళకి క్రియేటివిటీ, కొంతమంది ఒకళ్ళ డిజైన్ని చూసి ఇంకొకళ్ళు సేమ్ అలాంటివే చేయించుకుంటూ ఉంటారు. చూడండి, ఈ రెండు డిజైన్స్ చాలా బాగున్నాయి. ఎక్కువ ఫేమస్ కూడా అండి ఇవి. ఈ డిజైన్స్ కూడా చూడండి. ఇవైతే మనకి అసలు రెండు గాజులు వేసుకున్నా కూడా ఇంకా మధ్యలో ఏదైనా ఒక మన దగ్గర బెంగాలీ గాజు, పెద్ద గాజు ఉన్నా అలా వేసుకున్న చాలా కళగా కనపడతాయి, చాలా బాగుంటాయండి. ఈ మోడల్స్ చేయించుకొని చూడండి. వీటిల్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ఒక్కొక్క గాజైనా చేయించుకోవచ్చు అండి. ఒక్కొక్క గాజు చేయించుకుంటే మన దగ్గర ఎక్కువ బంగారం చేయించుకున్నంత డబ్బు లేదు, అలాంటప్పుడు మనం 8 గ్రాములు పెట్టి ఒక గాజు చేయించుకుందాం ఈ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ ఇంకొక గాజు చేయించుకున్నాం, అలా కూడా చేయించుకోవచ్చండి. అలా చేయించుకున్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను. ఈ మోడల్స్ కూడా చూడండి. మన దగ్గర బడ్జెట్ లేదు అన్నప్పుడు నెక్లెస్ హారాల సంగతి వేరండి, గాజుల సంగతి వేరు. మనం ఒక్క గాజు కూడా చేయించుకోవచ్చు. మన దగ్గర కనుక బడ్జెట్ లేదు, అంత మనీ లేవు అంటే ఈ సంవత్సరం 8 గ్రాముల్లో ఈ గాజు చేయించుకుందాం, నెక్స్ట్ ఇయర్ సేమ్ గాజు తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే అండి చక్కగా ఇంకొక గాజు చేసిస్తారు. అట్లా ప్లాన్ చేసుకోండి. గోల్డ్ కూడబెట్టుకోవాలి, మన దగ్గర డబ్బులు లేవు అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఐడియా అండి.
ఈ మోడల్స్ మీరు చూసే ఉంటారు. ఇవి లేటెస్ట్ మోడల్ అండి. సెకండ్ పిక్చర్లో అయితే అసలు ఎప్పటివో పాతకాలం నాటి, కానీ ఇప్పటికి కూడా చేయించుకుంటున్న వాళ్ళు ఉన్నారండి ఈ మోడలు. ఇవి లేటెస్ట్ మోడలేనండి. కొంచెం బెంగాలీస్ అలా చేయించుకుంటూ ఉంటారు ఇలాంటి మోడల్స్. ఇప్పుడు అందరూ అన్ని డిజైన్స్ చేయించుకుంటున్నారండి, ఒక స్టేట్ అని కాదు. ఈ డిజైన్ నచ్చితే ఫొటోస్ తీసుకొని చక్కగా అడిగి మరీ చేయించుకుంటూ ఉన్నారు. మన సౌత్ అయితే అసలు చాలామంది ఫ్రెండ్స్, వేరే స్టేట్స్ ఫ్రెండ్స్ కూడా చూసి మరీ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ డైలీ వేరు, మనకి చక్కగా ఎవ్రీడే వేసుకోవచ్చండి. గాజుల్లో ఉన్న అడ్వాంటేజ్ మీరు చెప్పాను కదా మీకు చాలాసార్లు, ఏ సిచ్యువేషన్లో ఇంట్లో ఇలా కూర్చోనైనా సరే మనం గాజులు చక్కగా చేతికి వేసుకొని కూర్చోవచ్చు. ఊరికి బయటికి వెళ్తున్నా గాజులు వేసుకొని వెళ్ళిపోవచ్చు. నెక్లెస్లు, హారాలు అనుకోండి మనం అలా వేసుకోలేము కూడా, ఓన్లీ కొన్ని సందర్భాలు మెయిన్ మెయిన్ సందర్భాల్లోనే వేసుకుంటూ ఉంటాము. గాజుల్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం బయటికి వెళ్తున్నా.